కలి ప్రభావాన్ని తప్పించుకోవడానికి పురాణంలో మూడు మార్గాలు చెప్పారు. చాలా తేలికైన మార్గాలు, మనలో చాలామంది చెయ్యం అది. మొట్టమొదటిది ఏమిటంటే పూజ. ప్రతిరోజు పది నిమిషాలైనా సరే పూజ చేసుకోండి. పూజ చేస్తే కలి ప్రభావం నుంచి బయటపడచ్చు అని చెప్పారు. రెండవది ఏమిటి అంటే భగవంతుడి నామం. ఎంత కుదిరితే అంత నామం చేస్తూ ఉండండి. భగవంతుడి నామం అంటే పూజా మందిరంలో కూర్చునే చెయ్యక్కర్లే, స్త్రీలు వంట చేసుకుంటూ చేయొచ్చు. అలాగనే మనం ఏదైనా కారులో డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాం అనుకోండి, చక్కగా భగవంతుడి భజన పాటలు పెట్టుకోండి. ఏది కుదరకపోతే ఏదో రామలక్ష్మణ జానకి జైబోలో హనుమాన్కి అలా అనుకుంటూ డ్రైవ్ చేయండి. అలా అయితే కొన్నాళ్ళకి ఆ నామస్మరణ అలవాటైపోయి మీకు ఎంతలా అలవాటు అవుతుందంటే నేను చెప్తున్నాను, ఇది ప్రయత్నించి చూడండి. నిద్రలో ఎప్పుడైనా ఉలిక్కి పడి లేచారనుకోండి, విచిత్రంగా నామం మధ్యలో ఉంటుంది మీ నోటి మీద. అంటే నిద్రలో కూడా తెలియకుండా జరిగిపోతుంది నామస్మరణ. అలా చేయడం నేర్చుకోండి.